నోవహు, అతని కుమారులు సేము, హాము, యాపేతు, అతని భార్య, కుమారుల భార్యలతో కలిసి ఓడలోకి వెళ్లారు. ప్రతి జాతి మృగాలు, జంతువులు, భూమి మీద కదలే ప్రతి జీవి, ప్రతి పక్షి, ఇవన్నీ దేవుడు ఆజ్ఞ ఇచ్చినట్లే ఆడ మగలుగా రెండు రెండు చొప్పున వచ్చాయి. వారు నోవహుతో కలిసి ఓడలోకి ప్రవేశించారు. యెహోవా అతనిని లోపలికి చేర్చిన తరువాత ఆ ద్వారం మూసివేశాడు. వర్షం పెరిగి ఓడను ఎత్తాయి. ఓడ భూమి మీద తేలిపోయింది. నీళ్లు ఇంకా పెరిగి బలంగా విస్తరించాయి. ఓడ నీళ్ల మీద తేలుతూ పోయింది. నీళ్లు పర్వతాలన్నిటికన్నా పదిహేను ముట్టలు ఎత్తుగా పెరిగాయి. పర్వతాలు కప్పబడిపోయాయి. యెహోవా సృష్టించిన మనుషులను, జంతువులను, కదలే జంతువులను, ఆకాశపు పక్షులను భూమి మీద నుండి తొలగించాడు. నోవహు మాత్రమే మిగిలాడు. అతడు మరియు అతనితో కలిసి ఓడలో ఉన్నవారు మాత్రమే మిగిలిపోయారు. నీళ్లు నూరు యాభై రోజులు భూమి మీద బలంగా కొనసాగాయి.